Dear students and parents, మనకి మెడికల్ కౌన్సిల్కి సంబంధించిన మరి వార్త అయితే నిన్న అయితే మరి సుప్రీంకోర్టులో అయితే ఊరట లభించింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మరి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు అయితే మరి సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు అయితే మీ యొక్క ఎవరికైనా మీ రిలేటివ్స్ కానీ మీ కొలీగ్స్ కానీ మీ యొక్క ఫ్రెండ్స్ కానీ అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు పేరెంట్స్ స్టూడెంట్స్ అయినా ఈ యొక్క మరి ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఒక గోల్డ్ లాంటిది. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అనేది మనకు గోల్డ్ లాంటిది. మరి నిన్న సుప్రీంకోర్టులో మరి మన తెలంగాణ విద్యార్థులకైతే కొంతమంది మరి హైకోర్టులో వాళ్ళకి అనుకూలంగా వచ్చింది. కానీ హైకోర్టు తీర్పుని అమలు చేయకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మరి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళటం కూడా జరిగింది. ఇది కొద్దిగా డిలే అయింది. కానీ సుప్రీంకోర్టులో కూడా మరి తెలంగాణ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ స్థానికతపై, లోకల్ అంశంపై తెలంగాణ విద్యార్థులు కొంచెం వాళ్ళకి ఊరట అయితే కలిగింది. అది ఈ సంవత్సరం వరకే మరి ఊరట కలిగింది. Tomorrow next year onwards they don't have any exemptions ఏమి ఉండవు. ఈ సంవత్సరం వరకే ఎగ్జామ్షన్ ఇవ్వటం జరిగింది సుప్రీంకోర్టు వాళ్ళు. మరి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఎగ్జామ్షన్ ఇచ్చారు. మరి ఆ యొక్క ఎగ్జామ్షన్లో మనకి ముఖ్యంగా ఈసారి అనుమతి స్థానికత విషయంలో హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకు భారీ ఊరట, NEET కౌన్సిలింగు వాళ్ళను అనుమతిస్తూ సుప్రీంకోర్టుకు తెలిపిన ప్రభుత్వం. 4-5 రోజులు మెడికల్ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా చూసినట్టయితే ఈ ఒక్కసారికి అనుమతి అనేది కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి. ఈ డీటెయిల్స్లో ఏమున్నాయో మనం ఒకసారి చూద్దాము. ఈ డీటెయిల్స్లో మనకి ఏముండొచ్చు? NEET కౌన్సిలింగ్కి సంబంధించిన స్థానికత వ్యవహారంలో రాష్ట్రానికి చెందిన కొందరు విద్యార్థులు భారీ ఊరట లభించింది. MBBS, BDS ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ తక్కువ సమయం ఉండటంతో ఈ ఒక్కసారికి హైకోర్టును ఆశ్రయించిన విద్యార్థులకు అవకాశం కల్పించ నిర్ణయించినట్టు సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలంగాణ ప్రభుత్వమే చెప్పింది, ఈ ఒక్కసారికి మేము ఇస్తాం రిలాక్సేషన్ అని. దీన్ని పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Chandrachud, justice Pardiwala, justice Manoj మిశ్రాలను కూడిన త్రిసభ్య ధర్మాసనం ముగ్గురు జడ్జిలు ఈ ఏడాదికి గాను సదరు విద్యార్థులకు ఊరట కలిగిస్తూ మధ్యంతర ఉత్తర్వులను వెలువరించింది. అయితే ఈ కేసులో హైకోర్టు ఆదేశాలపై స్టే విధిస్తున్నట్టు తెలిపింది. అంటే హైకోర్టు ఆదేశాలను స్టే ఇచ్చారనమాట. మరి వైద్య విద్యా ప్రవేశాల స్థానికతను సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జీవో 33ని తీసుకొచ్చింది. అక్కడ మరి జీవో 33 పనికిరాదని హైకోర్టు ఇచ్చింది. దాని మీద స్టే ఇచ్చి వీళ్ళకి ఊరట ఇచ్చారు. మీరు ఈ యొక్క కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు, ఎవరైతే విద్యార్థులు సుప్రీంకోర్టు తలుపు తట్టారో వాళ్ళకి మాత్రము మరి పర్మిషన్ ఇవ్వటం జరిగింది. NEET కు ముందు 4 ఏళ్ళు స్థానికంగా చదివి ఉండాలని లేదా నివాసము ఉండాలని జీవో 33లో నిబంధన 3A పేర్కొంది. ఈ జీవోను సవాల్ చేస్తూ హైదరాబాద్కు చెందిన కల్లూరు నరసింహము, అభిరామ్తో పాటు మరికొందరు హైకోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా ప్రభుత్వ తీరులో తమకు అన్యాయం జరుగుతుంది, హైకోర్టులో వీరికి అనుకూలంగా తీర్పు రావడంతో ఆ తీర్పును రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. సుప్రీంకోర్టులో సవాల్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింగ్, ప్రతివాదుల తరపున న్యాయవాది మరి స్టూడెంట్ తరపున న్యాయవాది మురళీధరు, నిరంజన్ రెడ్లు వాదనలు వినిపించారు. 4 తీర్పులు అనుకూలంగా ఉన్నాయి. NEET పరీక్షలో స్థానికతకు సంబంధించి ప్రతి విద్యార్థి స్థానికుడై 9, 10తో పాటు ఇంటర్ రాష్ట్రంలో చదవాల్సి ఉందని సంఘవి తెలిపారు. ఈ వ్యవహారంలో రాజ్యాంగ ధర్మాసనంతో పాటు 4 తీర్పులు తమకు అనుకూలంగా ఉన్నాయని కోర్టుకు నివేదించారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకు చెందిన కొందరు విద్యార్థులు పాఠశాలల అయితే కాలేజీ విద్య విదేశాల్లో చదివి NEET పరీక్ష మాత్రం తెలంగాణలో రాసిన విషయాన్ని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. ఇలా చేయడం వల్ల తెలంగాణలో మొదటి నుంచి చదువుకున్న విద్యార్థులకు ఇబ్బందులు కలుగుతున్నాయని, ఆంధ్రప్రదేశ్కి చెందిన విద్యార్థులు తెలంగాణలో NEET తీసుకుంటున్నారని, అదే తెలంగాణ విద్యార్థుల అవకాశము ఆంధ్రప్రదేశ్లో లభించడం లేదని వాళ్ళైతే ఇక్కడికి వస్తున్నారు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వస్తున్నారు, తెలంగాణ వాళ్ళు అయితే ఆంధ్రాలో ఇవ్వటం లేదని వాళ్ళు పేర్కొన్నారు. ప్రభుత్వ జీవో సరికాదు. ప్రభుత్వ వాదనలో విభేదించిన విద్యార్థులు తరపు న్యాయవాది మురళీధరు కేవలం 2, 3 చదువుల కోసం రాష్ట్రానికి దూరంగా ఉంటే విద్యార్థులకు స్థానికతను దూరం చేయడం సరికాదని వాదించారు. NEET ఫలితాలు వారం ముందు జీవో తెచ్చారని, అందుకే ఆ జీవోను హైకోర్టు నిలిపివేసిందని తెలిపారు. ఈ సమయంలో సంఘవి జోక్యం చేసుకుని ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన 371D 10 ఏళ్ల తర్వాత ఎక్స్పైర్ అయ్యిందని, అందుకే 10 ఏళ్ల తర్వాత ఈ కొత్త నిబంధనను ప్రభుత్వం తీసుకొచ్చిందని వాళ్ళు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మనకి 10 ఏళ్ళు జూన్ 2 తారీఖున తర్వాత మనకి ఈ యొక్క మరి ఆంధ్ర తెలంగాణ అఫీషియల్గా విడిపోయినాయి. అంటే వాళ్ళు ఎక్కడ రాకూడదు, ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళకూడదు, అది వాళ్ళు చెప్పారు, రిమైండ్ చేశారు. అయితే వన్ టైం ఎక్స్చేంజ్ ఒకసారి మినహాయింపు కింద ఈసారి విద్యార్థులు కౌన్సిలింగ్ హాజరయ్యేందుకు అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది మరి తెలిపారు. సెప్టెంబర్ చివరి వారంలోనే తొలి అక్టోబర్ మొదటి వారంలోనే రెండో ఇప్పుడు సెప్టెంబరు చివరి వారంలో మనకి కౌన్సిలింగ్ పెడతారు. అక్టోబర్ మొదటి వారంలో రెండో కౌన్సిలింగ్ ఉన్నందున కోర్టును ఆశ్రయించిన విద్యార్థులు మేలు కోరి మరి ప్రభుత్వం ఈ నిర్ణయం చెప్పింది. మెరిట్లోకి వెళ్లేందుకు సమయం లేదు. ఇరుపక్షాల వాదనల అనంతరము మెరిట్లోకి వెళ్లేందుకు సమయం లేదన్న సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వం అంగీకారం తెలిపిన నేపథ్యంలో మనకి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి దాని మెరిట్లోకి మనం వెళ్ళకూడదు. ఎందుకు మరి రాష్ట్ర ప్రభుత్వమే మరి ఈ సంవత్సరము ఒక్క సంవత్సరం మేము స్టూడెంట్ని అలో చేస్తాము, వీళ్ళు ఆంధ్రాలో చదివినా మాకు ఇబ్బంది లేదు అన్నప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టు వాళ్ళకి అన్న డీప్గా వెళ్ళదలుచుకోవాలి దానికి విషయంలో.
NEET counselling హాజరయ్యేందుకు అవకాశాన్ని కలిపి ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలుసు. ప్రతివాదులందరికీ నోటీసులు జారీ చేసింది. 3 వారాల్లో సమాధానం చెప్పాలని ఉత్తర్వులు పేర్కొంది. మరి అదేవిధంగా హైకోర్టు తీర్పులో ఏముంది? ఒక తెలంగాణ నివాసి లేదా శాశ్వత నివాసి అని నిర్ధారించడానికి ప్రభుత్వ మార్గదర్శకాలు రూపొందించలేదని, గైడ్ లైన్స్ ఏమి లేవు, గవర్నమెంట్ గైడ్ లైన్స్ లేవని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధ్య, జస్టిస్ శ్రీ నరసింహ నివాసరావు ధర్మాసనం అభిప్రాయపడింది. తొలుత మార్గదర్శకాలు నిబంధనలను రూపొందించాలని ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ప్రభుత్వం రూపొందించే మార్గదర్శకాలకు మేరకు ప్రతి విద్యార్థికి స్థానిక కోటా వర్తింపజేయాలని పేర్కొంది. ఈ తీర్పును రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 11న సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. మరి స్టూడెంట్స్, పేరెంట్స్, ఇది ఈరోజు ఉన్న వార్త. మరి ఈ యొక్క న్యూస్ పేపర్లో ఈ విధంగా ఉంది. మరి కౌన్సిలింగ్ గురించి మరి యొక్క వీడియో చేస్తాను. మరి ఈ వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండొచ్చు, మరి ఈ కమింగ్ వీక్లో ఉండొచ్చు అని చేయటం జరుగుతుంది వీడియో. మరి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.